తిరువాలంగాడని ఒకటి అరకోణం పక్కన, ఇంకొకటి మధురై మీనాక్షి అమ్మవారి గుడి, ఇంకొకటి తిరునల్వేలి అది మూడోది, నాలుగవది చిదంబరం అనుకోండి, ఐదవది కుత్తాలం. ఈ పంచసభలో ఒకటి ఆ కుత్తాలం. ఆ కుత్తాలంలో మంచి ఝర్ణ, జంఝావాత సవృష్టిక మంచి కోన ఉంటుంది. అది భక్తులు వస్తారు, యాత్రికులు వస్తారు అనుకోండి. అక్కడ ఒక సన్యాసి ఓడై అని ఒకటి ఉంటుంది. ఆ కొండపైన సన్యాసి ఓడై అని కుత్తాలంలో ఒకటి ఉంది. ఒక 2-3 కిలోమీటర్లు కొండపైన ఉంది. అక్కడ వెళ్ళాం. అక్కడ ఒక సన్యాసి పరంపర, కుత్తాల స్వామి పరంపర. ఆ ఊర్లో ఆ కుత్తాల పీఠానికి అక్కడ కుత్తాలంలో వచ్చినాము. అక్కడ మరకత లింగాలు ఇవన్నీ చూసి అంతా సందర్శనం అంతా చేశాము. అక్కడ ఇప్పుడు కూడా మాట్లాడుతూ ఉండగా స్వామివారు చెప్పారు, ఇప్పుడు కూడా అక్కడ కొన్ని మాసాలు అప్పుడప్పుడు వచ్చి వెళ్తున్నాము అని చెప్పారు. అలా ఈ కుత్తాలంలో అనేక ధర్మ కార్యక్రమాలు, ఆ సభ గొప్ప సభ, నటరాజస్వామి యొక్క సభ, శివక్షేత్రం, అది అద్భుతమైన శిల్పకళ ఉండే ఊరు, ప్రకృతి యొక్క సౌందర్యము, అమ్మవారి యొక్క సౌందర్యము, ఇలా అన్నీ కలిసి ఆ కుత్తాల పీఠం తరఫున అనేక ధార్మిక సామాజిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా చెప్పారు, తిరుపతి పక్కన కాళికా అమ్మవారు గుడి కట్టి అది అన్ని కార్యక్రమాలన్నీ ఉన్నాయని చెప్పారు. 1988వ సంవత్సరము కంచి నుంచి నేపాల్ వెళ్తుండగా మన జయేంద్ర సరస్వతి స్వామి వారు విజయవాడ వచ్చారు. విజయవాడ వస్తే అప్పుడు వీరి యొక్క పరమ గురువు గారు ఆయన త్రివిక్రమానంద స్వామి వారు అక్కడికి తీసుకువెళ్ళారు. రాత్రి అది వెళ్తే అక్కడ లైబ్రరీ పూర్తిగా ఉండేది. మేడ పైన ఎక్కి మేము మేడలో ఉండేవారు. అక్కడంతా తీసుకుపోయి అంతా చూపించి ఈయన బాలస్వామి అది ఇది చెప్పి అంతా ఆయన కూడా చూడాలి అని బాలస్వామి అంటే మొత్తానికి కాసేపు మాట్లాడి ఒకరోజు రాత్రిలో కాసేపు మాట్లాడి అంతా చెప్పారు. అంటే జయేంద్ర స్వామి వారికి చాలా అనుబంధము, అది అంతా తీసుకుపోయి చేశారు. అది ఎక్కడ చూసినా పుస్తకాలు. అంటే మన దేశంలో శాస్త్రం ముఖ్యము. ఆ ముఖ్యమైన శాస్త్రానికి అనుకూలంగా చట్టాలు కూడా ఉండాలి. అందుకని ఆ చట్ట వ్యవస్థలో మనకి సౌకర్యమైన నిర్ణయాలు ఉండాలి. దానికోసం వారు త్రివిక్రమానంద స్వామి వారు చాలా దానికోసం కృషి చేసి, అంటే అక్కడి నుంచి ఆయన సామాన్య ప్రజల నుంచి ప్రధానిగా ఉన్న పివి నరసింహారావు వరకు ఆకర్షించి ఆయన అంత పనులన్నీ చేశారు ఆయన. తర్వాత స్వామి కూడా మనకి బాగా పరిచయమే. బాగా అంటే బ్రాహ్మణేన నిష్కారణేన షడంగో వేదోధ్యేయో జ్ఞేయశ్చ అంటారు. అంటే వారు ఈ బాధ్యతల్ని తీసుకుని ముందు నుంచే కూడా ఈ బ్రాహ్మణ సభా కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ చేస్తూ పర్యటన అన్నీ చేస్తూ చేస్తూ ఈ బాధ్యతను కూడా తీసుకుని చేశారు. అలా అయింది. తర్వాత మంత్రశక్తి. ఆ మంత్రశక్తి అనేది మంచి అక్షరాల చేత వస్తాయి. అంటే ఇప్పుడు మంత్రంతో ఈ బాధ్యత తీసుకున్న తర్వాత, అంటే ఇప్పుడు లోకానికి ఇప్పుడు ధర్మ ప్రచారం చేస్తున్నారు. అంటే ప్రజల్లో సంకులం కాకూడదు అని చెప్పి ముందే కులపతిగా ఉన్నప్పటి నుంచే ఈ కార్యక్రమాలన్నీ కూడా తీసుకుని మారుతి క్షేత్రం మన ధూళిపాల స్వామి మారుతి సేవేంద్ర సరస్వతి స్వామి అక్కడ గుంటూరులో మంచి దివ్యక్షేత్రం ఒకటి నిర్మాణం చేస్తే అక్కడ అన్నాభిషేకం కార్యక్రమం ఏదో వచ్చాం. అప్పుడు శివాలయం, ఆంజనేయ స్వామి గుడి అన్నీ కట్టారు. అప్పుడు ఒక మంచి మహాసభ పెట్టి, అప్పుడు కవి సమ్మేళనం అన్ని పెట్టి మంచి కార్యక్రమాలన్నీ గుంటూరులో చేస్తే ఆ అనర్గళమైన ధారా ప్రవాహం భాష, తెలుగు భాష సాహిత్యంలో అదన్నీ చూసినాం అప్పుడు. అంటే సాహిత్యం కావాలి, లోకహితం కోసరం సాహిత్యం అనేది మనకి అవసరము. ఆ సాహిత్యాన్ని దురుపయోగం చేయకుండా ఆ మంచి విషయం కోసరము అలాంటి సాహిత్యాలు పనికొస్తే అది లోకానికి ఉపయోగంగా ఉంటుంది.
శోక శ్లోకత్వమాగత అంటారు. మానిషాద ప్రతిష్టాంత్వం అగమ శాశ్వతీ సమాహ యత్క్రౌంచ మిథునాదేకం అవధి కామమోహితం అని చెప్పి ఏదో ఒక రెండు పక్షుల లోపల జరిగే ఇబ్బందుల్ని చూసి మనసులో సంతాపం కలిగి, అంటే మనుషుడికి మాత్రం కాదు తాపం అనేది, సంతోషం, తాపము, కోపం అందరికీ ఉంటాయి. అప్పుడు జీవరాశి మధ్యలో కూడా ఇలాంటి తాపాలు కోపాలు ఉండకూడదని ఖేదం వచ్చి ఎవరికి ఇబ్బంది కలగకూడదు అని మంచి సౌహార్దమైన హృదయంతో ఉద్భవించినదే ఈ శ్లోక. అందుకని అప్పుడే ఆది కావ్యం అనేది వచ్చింది. అంటే మన దేశంలో ఎక్స్ప్రెషన్, భావ ప్రకటనం, ప్రాకట్యం అనేది దేనికోసం వస్తుందంటే పదవి కోసరమో లేదు అధికారం కోసరమో వచ్చేది కాదు, అభిమానం కోసరం ఈ అక్షరాలు బయట వచ్చినాయి, లేకపోతే అలా ఉండిపోతుంది. అప్పుడు ఛందోబద్ధం అని ఒక మీటరు, అనుష్టుపు, త్రిష్టుపు, జగతి, పంక్తి, ఉపజాతి, వసంత తిలక, శార్దూల విక్రీడితం, అలాంటి సాహిత్యమన్నీ వచ్చి యమాత రాజభోల శిరగ, యగణం, మగణం, తగణం, రగణం, జగణం, భగణం, ఇలాంటి గురు లఘు ఇవన్నీ వచ్చి అలంకార శాస్త్రం అంటే అలంకారం అనేది మనస్సుని అలంకరించటానికి వచ్చిన శాస్త్రం కానీ మనకి భౌతికంగా అలంకారం ఉన్నా శాస్త్రీయ అలంకారంగా ఇలాంటిది ఉండాలి. అంటే కంచి కామాక్షమ్మ వారికి సంక్రాంతి సమయంలో ఇప్పుడు కూడా ప్రతి సంవత్సరము ఇలా అలంకారం చేస్తారు. నిరమణి అని తమిళ్లో చెప్తారు. అది అలాంటి ఉత్సవం. కూరగాయలు మూర్ మార్కెట్ అని ఉంటుంది, అది ఈ మా కోయంబేడు మార్కెట్, అక్కడి నుంచి కూరగాయల మార్కెట్ వాళ్ళు తీసుకొచ్చి ఉత్సవ కామాక్షి అమ్మవారి సన్నిధి అయితే చూస్తే అది గుర్తొచ్చింది. అలా అంటే శ్రీ విద్యా పరంపరలో మీరు ఏదైతే చెప్పుకుంటారో సహస్రస్తంభ మంటపాయ నమః, అలాంటి మాణిక్య మంటపాలు ఇవేమి ఏం చెప్పుకుంటారో అలాంటిదిగా ఈరోజు శ్రీ విద్యా సంప్రదాయం సంబంధించిన వారి యొక్క 87వ వర్ధంతి ఉత్సవం కనుక దీనికి కూడా మీరు ప్రకృతితో అలంకారం చేశారు. ప్రకృతి అలంకారం అంటే నేచర్ వస్తున్నప్పుడు కూడా చూసాం, అంతే అన్ని ఫలాలు అన్ని పెట్టారు. ఇక్కడ కూడా అన్ని పెట్టి రసాస్వాదం అంటే ఈయన మాటల వల్ల రసాస్వాదం ప్రజలకు కలిగించారు. ఈయన ఈ సభలో కూడా రసాస్వాదం అందరికీ వచ్చేటట్టుగా ఎక్కడెక్కడో ఉండే రసాస్వాదం ఆస్వాదం అంటే రెండు చెప్తారు. ఆపాత మధురం, ఆలోచనామృతం అంటారు. అలా ఆపాత మధురం, ఈ పాత మాధుర్యాన్ని మళ్ళా తీసుకొచ్చి చూపిస్తున్నారు. ఈ అలంకార శాస్త్రం ఛందస్సు అనేది చాలా ముఖ్యము. ఈరోజు మన చంద్రమౌళేశ్వర స్వామి పూజ జరిగినప్పుడు కూడా మన వాళ్ళందరూ ఈ వేదస్వస్తి చెప్తూ ఛందోరథం అనే దాని గురించి చెప్పారు. ఇప్పుడు ఆ మాటలు చెప్తారు. సులువు ఛందోరథం ఆస్థాయ అని చెప్పారు. అదే.
బృహతేవ బసవశ్రయతాం ప్రజాపతిః సంజాతం శివయో మే భవత యుష్మాభిరహమేతమధ్వానమనుసంచరామీతి తస్య గాయత్రీ చ జగతి చ పక్షావభవత. పుష్టిశ్చ ద్విష్టుప్చ ప్రష్ట్యౌ అనుష్టుప్చ పంక్తిశ్చ ధుర్యౌ బృహత్యేవోద్విరభవతు స ఏతచ్చందో రథమాస్థాయ ఏతమధ్వానమనుసంచరతు ఏతగుం హవై ఛందో రథమాస్థాయ ఏతమధ్వానమనుసంచరతి తేనైన ఏతత్ సంచరతి ఏవం విద్వాన్ లోకేన యజతే యుతీనమేవం వేద.
ఛందోరథం అంటే సాహిత్యంలో రథబంధం అని కూడా ఒకటి ఉంటుంది. అలా రథబంధం అనే వృత్తాన్ని పెట్టి కూడా శ్లోకాలన్నీ కూడా రాస్తారు. పదన్యాసం అంటే